Welcome to Metro Udayam News. Khajaguda Hyderabad Gachibowli Saibaba ఆలయం నందు ప్రతి గురువారం రోజు మహాన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతోంది. ఈ రోజు అన్నదాతలుగా సాయిబాబా ఆలయ చైర్మన్ మొంద వెంకట నరసింహమూర్తి, వారి సతీమణి విశాలాక్షి, వారి కుటుంబ సభ్యులు మహాన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమం ఎంతో వైభవోపేతంగా నానా రుచులతో తీపి వంటలను పలు రకాలు తయారు చేసి, స్వీట్లు కూడా పలు రకాలుగా ఏర్పాటు చేసి, భక్తులకు సంతృప్తికరంగా భోజనాలు ఏర్పాటు చేసి, స్వయంగా ఆలయ కమిటీ వారే భోజన వడ్డన దాతలుగా మిగిలి భక్తులకు సంతృప్తికరమైన భోజనం చేశామని, సాయిబాబా దయ వల్ల ఈరోజు చాలా బాగా జరిగిందని భక్తులు కొనియాడుతూ బాబా ఆశీస్సులు ఎల్లవేళలా తమకు ఉండాలని ఒకరికొకరు అలాగే తీసుకుంటూ బాబాకు జేజేలు పలుకుతూ సంతృప్తి చెందారు. కమిటీ సభ్యులు పూర్తిగా వడ్డనలో పాల్గొన్నారు. బండారం రెడ్డి దంపతులు, చైర్మన్ కూతురు రాజు, భిక్షాలరావు, మధు, మణికంఠ తదితరులు అందరూ అధిక సంఖ్యలో పాల్గొని దాదాపు 600 మంది భోజనాలు చేశారని తెలియజేయడమైంది.